గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము యాభై ఏడవ శ్లోకం. చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగముపాశ్రిత్య మచ్చిత్తః సతతం భవ. సర్వకర్మలను నిండు మనసుతో నాకే అర్పించి సమబుద్ధి రూప యోగమును అవలంబించి మత్పరాయణుడవై సంతతము చిత్తమును నాయందే నిలుపుము. ఇంకేముంది, భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలలో ఇది పద్దెనిమిదో అధ్యాయం ఫైనల్కి వచ్చేసింది. ఎహనైనా వింటారేమో అని భగవంతుడు చెప్పి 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 మరలా చివరి అధ్యాయంలో కూడా చెప్పిందే చెప్తున్నాడు. ఎందుకంటే భగవద్గీత వచ్చింది ద్వాపరయుగము ఎండింగ్లో, చివరిలో మీ అందరికీ తెలుసు. మహాభారత యుద్ధానికి కరెక్ట్గా ముందు యుద్ధ భూమిలోనే భగవద్గీత ఆవిర్భవించింది. స్వామి ఇప్పుడు చెప్పారు. ఇహ మహాభారతం అయిపోయినాక ఇంకేముంది, కొన్నాళ్ళు ధర్మరాజు గారు రాజ్యం చేశారు. ఆ తర్వాత వాళ్ళందరూ మహాప్రస్థానం చేశారు. కలియుగం ఆరంభమైపోయింది. వీళ్ళు ఎలా అయినా సరే ఉద్ధరించబడాలి, బాగుపడాలి అని భగవంతుడు ఒకే ఒక్క పూల బాట ఉంది, తేలిక బాట ఉంది. తేలికగా బాగుపడటానికి, తేలికగా ముక్తిని పొందడానికి, భగవంతుడిని చేరడానికి ఒకే ఒక్క పూల బాట ఉంది, చాలా తేలిక బాట. అదైనా వీళ్ళు అర్థం చేసుకుంటారేమో అని భగవంతుడు పరమదయాళు కాబట్టి చెప్పిందే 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 మరలా మరలా చెప్తున్నాడు. ఎంత తేలిక బాట ఉంటే కూడా, అది సాక్షాత్తు ఆ పరంధాముడు పరమాత్ముడే చెప్తున్నా కూడా, మనకి వ్యాపారాలు గడవాలంటే ఎలాగా? ఆ ప్రక్రియలు ఈ ప్రక్రియలు ఇవి అవి, రాత్రి వేళల్లో అవి చేయండి, శ్మశానాల కూర్చుని ఇవి చేయండి, మధ్యాహ్నం వేళల్లో ఇవి చేయండి, అమావాస్య వేళల్లో అవి చేయండి, ఇది చేస్తే అది, అది చేస్తే ఇది, ఇవి చేస్తే అవి, అవి చేస్తే ఇవి పొంది ఈ ఫలితాలతోటి మీరు ఓ సుఖపడిపోతారు. మన కడుపులు నిండాలంటే, బాగా సంపాదించుకుంటే ఏం చేయాలి? భగవద్గీత విడిచిపెట్టి అక్కర్లేనివన్నీ చెప్పాలి. ఎంత తేలిక మార్గం భగవద్గీతలో స్వామి చెప్తున్నాడో అర్థం చేసుకోవాలి ప్రేమైన హిందూ బంధువులు. ఎంతకంటే తేలిక ఎవరు చెప్పగలుగుతారండి? సర్వకర్మలను నిండు మనసుతో నాకే అర్పించి. అర్పించడం అంటే ఏంటి? అసలు అర్పిస్తే ఏమొస్తుంది తెలియాలి కదా మీకు. ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చేసే ప్రతి పని ఏదో నా బాగు కోసమో, ఇంకొకళ్ళని ఉద్ధరిస్తున్నాను వాళ్ళ బాగు కోసమనో, ఈ విధమైన ఆలోచన లేకుండా నా కర్తవ్యము, నా బాధ్యత, భగవంతుడు చేతులు ఇచ్చినందుకు, కాళ్ళు ఇచ్చినందుకు నేను ఈ పనులన్నీ కూడా నా కర్తవ్యంలా భావించి, భగవత్ సేవగా భావించి, భగవత్ పూజగా భావించి చేస్తున్నాను అనే భావనతో చేసినప్పుడు ఆ చేసే పనిలో అవినీతికి, అన్యాయానికి, అక్రమానికి లో అసలు ఎక్కడ కూడా చోటు ఉండదు. వీలైనంత ధర్మబద్ధంగా ఆ పని ఉంటుంది. ఒకవేళ అందులో ఏదైనా కాస్త తెలిసి తెలియని దోషాలు ఆ పనిలో ఏర్పడినా, మనం అనుకోకుండా ఏర్పడినా సరే, నీ భగవత్ ప్రీత్యర్థం ఆ పని చేసావు కాబట్టి నీకు ఆ దోషం అంటదు. కాబట్టి నీకు పనుల వలన పాపాలు రావు, పనుల వలన, ఆలోచనల వలన. ఇంతవరకు క్లియర్ కదా? చేసిన తర్వాత ఇది నాకు కావాలి కావాలి అని ఆరాటం మనలో మొదలవకుండా ఉండటానికి చేసినది ఏదో కృష్ణార్పణం, నాకేం అక్కర్లేదు, భగవదర్పణం, భగవంతుడిది, ఆయన కోసం చేశాను, దాని ఫలితం మంచో చెదో ఆయనదే. ఈ ధోరణిలో ఏ మహాత్ములు ఉంటారో వాళ్ళకి అసలు పాప పుణ్యాలు అంటవు. వాళ్ళ జీవితంలో ఏదైనా ఒక పని చేసి అందులో ఫెయిల్ అయినా ఆనందంగానే ఉంటారు, సక్సెస్ అయినా ఆనందంగానే ఉంటారు. ఒక పని చేసి సక్సెస్ అయితే ఓ నేను గంగా సాధించాననే అహంకారం ఉండదు. ఫెయిల్ అయితే నా జీవితమే నాశనం అయిపోయిందని బాధ ఉండదు. మరలా పునః ప్రయత్నం చేద్దాం, ఇంకొకసారి ప్రయత్నిద్దాం, పోనీ నేను ఏదన్నా దాంట్లో సరిగ్గా చేయలేదేమో అనుభవం లేక మరలా ఇంకోసారి ప్రయత్నం చేద్దాం, లేదా ప్రయత్నం రెండోసారి ప్రయత్నం చేసే ఛాన్స్ కూడా లేదు, పోనీ ఇది ఇంతేలే, నేను కావాలని చేసింది కదా అలా అయింది, ఏదో రకంగా సరి చేసుకుంటూ జీవితంలో ముందుకెడతాం. ఈ విధంగా ఉత్సాహంగా ఉంటారు. వీళ్ళకి యోగులని పేరు. అలా చేసిన మరి దైవానికి అర్పిస్తే ఏమొస్తుందండి అనేది కదా ప్రశ్న. వృద్ధులు ఎప్పుడైనా గమనించారా? చాలా మంది చిన్నప్పటి నుండి రెక్కలు మొక్కలు చేసుకొని చాలా కష్టపడి శ్రమ చేసి చెమటోడ్చి తిని తినక కొత్త బట్టలు కొత్త వస్తువులు కొనుక్కోకుండా మా సుఖమంతా చంపుకొని పిల్లల్ని పెంచి పెద్ద చేసి చదివించి విదేశాలకు పంపిస్తే కనీసం వాళ్ళు ఫోన్ అన్నా చేయరండి, పట్టించుకోరండి, మా యోగక్షేమాలు చూడరండి, పిల్లలు ఉన్నా మేము అనాథలమేనండి. ఇలాగ చాలా మంది పాపం వృద్ధులు మదన పడుతూ ఉంటారు. అది తప్పే హండ్రెడ్ పర్సెంట్. ఆ విధంగా పిల్లలు చేయకూడదు, ఎవరో చేయకూడదు. మన కోసం ఇంకొకళ్ళు జీవితాన్ని త్యాగం చేసినప్పుడు వాళ్ళని ఖచ్చితంగా అవసరం ఉన్నప్పుడు మనం కనిపెట్టుకొని ఉండాలి. అదే ధర్మము, అదే న్యాయం. కానీ ఈ పని పిల్లల్ని పెంచి పెద్ద చేసి అంతా చూసి వాళ్ళకు ఉద్యోగాలు తెప్పించి వాళ్ళని అమెరికాలు పంపించేది, వాళ్ళు బాగా సంపాదించి మనకి ఎంతో కొంత డబ్బు పంపించి మనల్ని సుఖపెట్టడానికి, మనల్ని కాస్ట్లీ హాస్పిటల్స్ చుట్టూ తిరగడానికి, మన్ని బాగా పట్టించుకొని సేవ చేయడానికి అనే భావనతో నువ్వు చేసావు కాబట్టి ఇప్పుడు నువ్వు అనుకున్నట్టు జరగట్లేదు కాబట్టి నీకు జీవిత చరక చర్మాంకంలో నొప్పి అనిపిస్తుంది, అవునా? అదే ఆ పనులన్నీ కూడా భగవత్ సేవ, నా బాధ్యత నేను నిర్వర్తిస్తున్నాను, భగ ఫలితం భగవంతుడిది, భగవత్ సేవగా భావించి ఈ పనులు నేను చేస్తున్నాను అనుకొని చేస్తున్నట్లయితే ఈరోజు వాళ్ళు చూడకపోయినా కూడా నీకు బాధ అనిపించేది కాదు, బాధ అనిపించదు. ఎందుకంటే వాళ్ళు చూడాలనే ఉద్దేశంతో నువ్వు అవన్నీ చేయలేదు, ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని చేయలేదు. ఆ కర్తవ్యం అనుకొని చేసావు, అది కూడా భగవత్ సేవగా భావించేసావు, చేస్తుందనేది ఫలితం కూడా భగవంతుడికి అర్పించి నీవు ఖాళీగా ఊరుకున్నావు. అప్పుడు ఏమవుతుంది? నీ భారం భగవంతుడిది అవుతుంది. నీ భారం నీ పిల్లలది అవ్వదు, లేదంటే భర్త దవ్వదు, భార్య దవ్వదు, ఇంకొకళ్ళది అవ్వదు. నీవు ఈ విధంగా పనులు చేసి భగవత్ సేవగా భావించి బాధ్యతలు నిర్వర్తించినందుకు ఈ రోజు నీ భారం భగవంతుడిది అవుతుంది. నీ కర్మలన్నీ భగవంతుడి సేవగా భావించేస్తావు, కర్మ ఫలం భగవంతుడికి అర్పించావు. ఈ రోజు నీవు చేయలేని స్థితి వచ్చినప్పుడు భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సేవ చేస్తాడు. ఇది గుర్తుపెట్టు. అర్థమవుతుందా? ఐదుగురున్నారు భర్తల ద్రౌపదికి. మొన్న చెప్పినట్లున్నాను ఒక వీడియోలో, మరలా గుర్తు చేస్తున్నా. పెళ్ళప్పుడు అందరూ ప్రమాణాలు చేశారు, సర్వకాల సర్వావస్థలు ఎందు నీకు తోడు నీడగా ఉంటాను, చివరి ఊపిరి వరకు నిన్ను కాపాడుతాను. ఇలాగా పెళ్లినాటి ప్రమాణాలు ఐదుగురు చేశారు. వాళ్ళు కావాలనుకోకపోయినా జూదంలో ఓడిపోయినప్పుడు ద్రౌపదిని సభ కీడ్చి ఆవిడ చీర లాగుతున్నప్పుడు, ఆమెను నగ్నంగా సభలో మగవారి ముందు నిలబెట్టాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు పాండవులు రక్షించాలి అనుకున్నా అశక్తులై రక్షించలేని స్థితిలో దాసులుగా కింద కూర్చొని చేష్టలు ఉడిగిపోయి చూస్తూ ఊరుకున్నారు. రక్షించాలని ఉన్నా రక్షించలేని స్థితిలో ఉన్నారు వారు. మరి అప్పుడు ద్రౌపది ఏం చేసింది?
పరమాత్ముని కేక పెట్టింది. కేక పెట్టాలంటే కూడా ఒక యోగ్యత ఉండాలి కదండి. ఈవిడ ఐదుగురు భర్తలకి నా కర్తవ్యం అనుకొని చేసింది. వీళ్ళేదో నన్ను ఏదో తెగ చూసేస్తారు, నెత్తి మీద కిరీటాలు తీసుకొచ్చి పెట్టేస్తారు, నన్ను మహారాణిని చేసేస్తారు అనుకోలేదు ఆవిడ. నా ధర్మం పెళ్ళిళ్ళు అయ్యాయి, ధర్మం నేను చేయాలంతవరకు. కానీ భగవత్ సేవగా భావించి వీళ్ళకి సేవ చేసింది. ఫలితం భగవంతుడికి అర్పించింది. భగవంతుడు ఒకడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు, నేను నేను నిమిత్త మాత్రురాలని అనుకొని ఊరుకుంది. చూసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు కూడా ఈమె వీళ్ళు నన్ను చూడలేదే, వీళ్ళని పెళ్లి చేసుకునేందుకు కదా అని ఆ సభలో ఎప్పుడు కూడా ఐదుగురు భర్తలను ఆవిడ తిట్టలేదు. నా చీర వేరే మగవాడు వచ్చి లాగుతుంటే మీరందరూ కూర్చొని ఏం చేస్తున్నారు, రండి ముందు దూకండి, నన్ను కాపాడండి, తర్వాత ఏం జరుగుతుందో జరుగుతుందని కూడా భర్తలను ఒక్క మాట అనలేదు, తోలనాడలేదు. తాను కర్మలు ఎవరికి అర్పించిందో, ఎవరికి సేవ చేస్తానన్న భావంతో ఈ పనులన్నీ చేసుకుంటూ వచ్చిందో వారిని అప్పుడు కేకేస్తే స్పాట్లో వచ్చి ద్రౌపదిని భగవంతుడు రక్షించి ఆశీర్వదించి వెళ్ళాడు. ఇది జీవితానికి ఖచ్చితంగా అప్లై చేసుకుంటే ఇది పూలబాట అవుతుంది, అది తేలిక దారి తరించడానికి. చేసే ప్రతి పని భగవత్ సేవగా భావించి చేస్తే నువ్వు ధర్మబద్ధంగా పనులు చేయడం అలవర్చుకుంటావు. పాపపుణ్య పాపం అసలు నీకు ఉంటది అంటదు. ఆ ఫలితం కూడా నాకొద్దని భగవంతుడు అర్పిస్తే పాపపుణ్యాలు ఏవి నీకంటావు. నువ్వు లిబరేట్, నువ్వు స్వేచ్ఛగా స్వతంత్రంగా అయిపోతావు, విడుదల కలుగుతుంది నీకు. అన్నీ భగవంతుడి కోసమే చేసి భగవంతుడి ప్రీత్యర్థం చేసి భగవత్ సేవగా చేసి ఫలితం కూడా ఆయనకి అర్పించినందుకు నీకు చేయాల్సి వచ్చినట్టు భగవంతుడు ఎవరు చేస్తాడండి. అనన్యశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే శ్లోకానికి అర్థం ఏమిటి? సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ శ్లోకానికి అర్థం ఏమిటి? నన్ను ఆశ్రయించి నేను చెప్పినట్టు చేసావంటే నిన్నన్నీ నేను చూసుకుంటాను, నీ యోగక్షేమాన్ని చూసుకోవడానికి నేనున్నానని చెప్తాడు భగవంతుడు. భగవద్ అనుగ్రహం కలగడం అంటే అది. ఏమంటే వంద కొబ్బరికాయలు కొడితే కలిగిద్దా అంటే ఆ వంద కొబ్బరికాయలు ఆయన దేవుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చట్నీలు, కొబ్బరి లౌజులు, హల్వాలు చేసుకొని తినడం. నువ్వు వంద కొట్టినా వెయ్యి కొట్టినా కొబ్బరికాయలు అది నీ అభిరుచి, నువ్వు కొట్టాలనుకుంటున్నావు కొడుతున్నావు, నీకు దాని మీద నమ్మకం ఉంది కాదనం. కానీ భగవంతుడు ఆ కొబ్బరికాయలకి, పూలదండలకి, కొబ్బరి చెప్పలకి, లడ్డూలకి, మనం కొనే ఆర్జిత సేవ టికెట్లకి ఆశపడేవాడు కాదు. అవి భగవంతుడికి లేవు అని మీరు అనుకోకండి. ఆయనకి లేవండి, నేను కాక వెళ్ళి ఒక ఐదు వందల టికెట్ కట్టి చేపిస్తే భగవంతుడు ఏదో గొప్పగా ఆశీర్వచనం నా మీద కురిపించేసేస్తాడు, పార్సల్ చేస్తాడు అనుకోకండి. ఆయన చెప్పినట్టు చేస్తేనే ఆయన ఆశీర్వచనం మీకు దక్కుతుంది, గుర్తుపెట్టుకోండి. భగవద్ అనుగ్రహం కలగాలంటే భగవద్గీతలో స్వామి ఏం చెప్పాడో అది మీరు చేయడానికి ప్రయత్నించండి, కనీసం మొదలు పెట్టండి. మీరు ఎప్పటి నుంచి మొదలు పెడతారో అప్పటి నుంచి ఆయన కృప ఆరంభం అవుతుందండి. అప్పటి నుంచి మీకు ఆయన గొడుగు బట్టి మిమ్మల్ని కాపాడుకుంటూ ఉంటాడు. అరే ఏదో రకంగా నేను చెప్పినట్టు వాడు వినడానికి ప్రయత్నం చేస్తాడు, అలా నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు, వాడు నేను కాకపోతే ఎవరు కాపాడతాడు అనుకుంటాడు ఆయన. కాబట్టి స్వామి చెప్తున్నాడు, సమస్త కర్మలు నిండు మనసుతో నాకే అర్పించి సమబుద్ధి రూపయోగమును అవలంబించి మత్పరాయణుడవై సమబుద్ధితో ఉండు. నీ వాళ్ళైతే ఒక బుద్ధి, పరాయి వాడైతే ఇంకొక బుద్ధి. మన వాళ్ళ కోసం అన్ని దాచుకోవాలి, పరాయి వాడి దగ్గర నుంచి అన్ని దోచుకోవాలి. కపట బుద్ధులు వదిలేసి ఎవరినైనా కూడా ఆత్మస్వరూపంగా భావించి చూడు, అప్పుడు నీకు అంతటా కూడా పరమాత్ముడే ఉన్నాడు అనే ఒక విషయం గుర్తొస్తుంది. కాబట్టి నువ్వు చేయాలనుకున్నా కూడా పాప పనులు చెడు పనులు చేయలేవు. మత్పరాయణుడవై నా మీద మనసు నిలుపు, సంతతము చిత్తము నాయందే నిలుపుము. ఎప్పుడూ మనసు నా మీదే ఉంచి ఏ పనులు చేసినా సరే నేనే గుర్తు నన్నే గుర్తు చేసుకుంటూ చెయ్యి, ఫలితం నాకే అర్పించు. అన్ని చోట్ల అందరిలోనూ నేనున్నాను, ఆత్మస్వరూపుడు అనే ఒక విషయం గ్రహించు. మనసు ఎప్పుడూ నాకు అర్పించి నా మీద పెట్టు. ఇది భగవంతుడు చెప్పింది. ఇలా చేస్తే కలుగుతుంది విశేషమైన భగవంతుడి అనుగ్రహము. తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం డైరెక్ట్గా మీ మీద పడాలంటే ఆయన చెప్పింది ఇది, ఇది చేయాలంతవరకు. పన్నెండు వేల రూపాయలు ఏమో ఉంటుంది వస్త్రాలంకరణ సేవ టికెట్ తీసుకుని ఆర్జిత సేవ టికెట్ చేపించిన నీ బుద్ధి మారి ఇదిగో ఇక్కడికి రానంత వరకు భగవంతుడు ఒక నవ్వు నవ్వుకొని చూస్తూ ఊరుకుంటాడు. చిన్న చితక చమత్కారాలు జరిగితే ఓహో అదంతా భగవంతుడు లీలా అనుకుంటాం. కాబట్టి గులకరాలు ఏరుకోవడానికి కాదు, ఎందుకు మనకు వస్తే వజ్రం తీసుకోవడానికి ప్రయత్నం చేయి. భగవద్గీత పట్టుకొని ఆచరించడం మొదలు పెడితే ఆ వజ్రం ఏంటో మనకి దొరుకుతుంది, మన జీవితం కూడా అమూల్యమైపోతుంది. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.